TV999 NEWS కి స్వాగతం. జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు శెట్టి మోహన్ యాదవ్, ఉపాధ్యక్షులు చిలకల శ్రీనివాస్ యాదవ్, కాచిగూడ శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ గంగుల ఐలేష్ యాదవ్, కార్యదర్శి ఉప్పల వెంకటేష్ యాదవ్, అధికార ప్రతినిధి గుడిగ శ్రీనివాస్ యాదవ్, గ్రేటర్ అధ్యక్షులు గంగనబోయిన రవి యాదవ్, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు రాగుల వెంకటేశం యాదవ్, నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు కుందెల్ల శంకర్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈడాముని మల్లేష్ యాదవ్, మెదక్ జిల్లా అధ్యక్షులు పోతే వెంకటేష్ యాదవ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఆవుశెట్టి లక్ష్మీ యాదవ్, సిద్దిపేట జిల్లా యూత్ అధ్యక్షులు జంగం రాజు యాదవ్, రాష్ట్ర మీడియా సెల్ అధ్యక్షులు ఆర్కే యాదవ్.
యాదవులకు నామినేటెడ్ పదవులు వెంటనే. జై యాదవ్, జై యాదవ్.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. నా పేరు శెట్టి వంశీమోహన్ యాదవ్, నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని, యాదవ్ కుల పోరాట సమితి. మరి ఈరోజు మా జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ గారితో ఇవాళ గాంధీ భవన్లో కొత్తగా ఎన్నికైన అధ్యక్షుల వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఇవ్వడం జరుగుతున్నాం. ఇందులో ముఖ్యంగా మూడు అంశాలు ఏంటంటే, 22% ఉన్న మాకు ఇక్కడ మంత్రి పదవి లేదు, మరి సెక్రటేరియట్లో రిప్రజెంట్ కూర్చోడానికి స్థానం లేదు. మా వాళ్ళు మరి ఓటయ్యిందే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? మరి మా వాళ్ళకి ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుంది? 5 కార్పొరేషన్లు, ఒక మంత్రి పదవి, 3-4 ఎమ్మెల్సీ సీట్లు మరి మా వాళ్ళకి కేటాయించాలి. మా వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఒక్కసారి ముఖ్యమంత్రి గారు, ప్రెసిడెంట్ గారు గుర్తు తెచ్చుకొని మరి మాకు వెంటనే న్యాయం కల్పించాలని కోరుతూ మరి మా జాతీయ అధ్యక్షుని ఒకసారి మాట్లాడాలని కోరుతున్నాను.
జై యాదవ్, జై యాదవ్, యాదవ్ల ఐక్యత, యాదవ్ల ఐక్యత. ఏమైంది బాబు? మేకల రాములు యాదవ్, నేను జాతీయ యాదవ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 20% ఉన్న గొల్లకుర్మ యాదవులకు మరి తెలంగాణ ప్రభుత్వంలో సరి అయిన స్థానం లేదు. ఇవాళ మేము 20% ఉన్న గొల్లకుర్మ యాదవులకు ఖచ్చితంగా రాబోయే మంత్రివర్గ విస్తరణలో ఒక మంత్రి పదవి, అదేవిధంగా 3 ఎమ్మెల్సీ పదవులు, అదేవిధంగా 5 రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలనేది మేము జాతీయ యాదవ కుల పోరాట సమితి మొత్తం గొల్ల కుర్మ యాదవులందరి తరఫున మేము ఇవాళ తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్కు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. మేము మీకు అయ్యా గంపగుత్తగా ఇవాళ ఓట్లు వేసినాము తెలంగాణ రాష్ట్రంలో. మరి మమ్మల్ని విస్మరిస్తే కనుక ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మేము ఖచ్చితంగా యూటర్న్ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి పరిస్థితి ఏర్పడుతుంది. మేము వారం రోజులు టైం ఇస్తున్నాం. తర్వాత వివిధ రూపాల్లో మేము మా నిరసనను కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తాం.
ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం.
జై యాదవ్.
సాధిద్దాం, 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 సాధిద్దాం. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. We want. అవునండి, హక్కుల కోసం పోరాడుతుంది, తప్పేందా?
We want justice.
Telangana మంత్రివర్గంలో యాదవులకు మంత్రివర్గంలో స్థానము కల్పించాలి, కల్పించాలి.
యాదవ్లకు మంత్రివర్గంలో
తెలంగాణ మంత్రివర్గంలో మంత్రివర్గ స్థానము, యాదవులకు గొల్ల కుర్మలకు మంత్రివర్గంలో స్థానము, గొల్ల కుర్మలకు తెలంగాణ మంత్రివర్గంలో స్థానము, చట్టసభలలో సరైన స్థానము, చట్టసభలలో యాదవులకు సరైన స్థానము, నామినేటెడ్ పోస్టుల్లో యాదవులకు సరైన స్థానము. వర్ధిల్లాలి గొల్ల కుర్మల ఐక్యత, యాదవుల ఐక్యత.
గొల్లకుర్మ యాదవ్లకు ఐదు కార్పొరేషన్ చైర్మన్లు, గొల్లకుర్మ యాదవ్లకు 5 కార్పొరేషన్ చైర్మన్లు, గొల్లకుర్మ యాదవ్లకు 5 కార్పొరేషన్ చైర్మన్లు, గొల్లకుర్మ యాదవ్లకు 5 కార్పొరేషన్ చైర్మన్లు, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి. జై యాదవ్. యాదవ్ల ఐక్యత, యాదవ్ల ఐక్యత, యాదవ్ల ఐక్యత. జై యాదవ్. గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు 3 ఎమ్మెల్సీలు, గొల్లకుర్మ యాదవ్లకు 3 ఎమ్మెల్సీలు, గొల్లకుర్మ యాదవ్లకు 3 ఎమ్మెల్సీలు, గొల్లకుర్మ యాదవ్లకు 5 కార్పొరేషన్, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు మంత్రి పదవి, గొల్లకుర్మ యాదవ్లకు 3 ఎమ్మెల్సీలు, గొల్లకుర్మ యాదవ్లకు 3 ఎమ్మెల్సీలు, గొల్లకుర్మ యాదవ్లకు 3 ఎమ్మెల్సీలు, గొల్లకుర్మ యాదవ్లకు 5 కార్పొరేషన్ చైర్మన్, గొల్లకుర్మ యాదవ్లకు 5 కార్పొరేషన్ చైర్మన్లు. యాదవ్, నా పేరు మేకల రాములు యాదవ్, జాతీయ యాదవ్ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని.
ఇక్కడ చూడాలి కెమెరాలో.
మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర కార్యాలయమైన గాంధీ భవన్కు జాతీయ యాదవ్ కుల పోరాట సమితి నేను, మా రాష్ట్ర అధ్యక్షుడు, మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావడం జరిగింది. అసలు విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 20% ఉన్న గొల్లకుర్మ యాదవ్లకు మరి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మరి సరి అయిన ప్రాతినిధ్యం కల్పించట్లేదనే ఉద్దేశంతో ఇవాళ కొత్తగా ఎన్నికైన మరి టిపిసిసి అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారిని కలిసి రిప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో గాంధీ భవన్కు రావడం జరిగింది.
ఏ లోగో డౌన్ అను.
అయ్యా, మేము జనాభాలో 20% ఉన్నాం. ఇవాళ తెలంగాణలో గొల్ల కుర్మ యాదవ్లో మాకు సరి అయిన ప్రాతినిధ్యం కల్పించాలని కోరుతున్నాం.
ఏ తమ్ముడు,
వెనక జర, కొంచెం వెనక జర, మూతి
ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో 20% ఉన్న గొల్ల కుర్మ యాదవ్లకు ఒక మంత్రి పదవి, 3 ఎమ్మెల్సీలు, వాటితో పాటు మరి 5 కార్పొరేషన్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
ముఖం వస్తుంది, మూత వస్తుంది.
అదేవిధంగా మరి కులగణన చేపట్టాలనేది మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మరి కామారెడ్డి డిక్లరేషన్ ఎక్కడ పోయిందనేది మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
గేట్ డౌన్ చేయాలి కొద్దిగా.
ఇవాళ కులగణన చేసి మాకు జనాభా ప్రాతిపదికన మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి స్థానం కల్పిస్తామన్న మీ మాట ఎడిపోయింది రేవంత్ రెడ్డి గారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం.
ఏ కొద్దిగా వెనక జరుగు.
ఇవాళ మమ్మల్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మేము గంపగుత్తగా గొల్ల కుర్మ యాదవ్లం ఓట్లు వేసినాం.
లోగో డౌన్.
కానీ ఇవాళ మాకు మొండి చేయి చూపించి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా మాకు మంత్రి పదవి లేకుండా లేము.
అట్లున్నా.
ఏడా?
ఇవాళ మాకు మంత్రి పదవి లేకుండా ఇవాళ మీరు పదవులు అనుభవిస్తే ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి, ఎమ్మెల్సీలు ఇవ్వాలి, రాష్ట్ర కార్పొరేషన్లు ఇవ్వాలి.
ఏడో ఇగో విజువల్స్ వస్తాను ట్యాంక్ బండ్ మీద ట్రాఫిక్ విజువల్స్ ఏమైనా ఫోన్ ఏమైనా ఉంటే చేస్తామేమో, స్టింగర్ చేసుకొని.
ఇవ్వకపోతే మాత్రం వారం రోజులు మీకు గడువిస్తున్నాం. జాతీయ యాదవ క్లబ్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర విభాగం వారం రోజుల తర్వాత మేము ఖచ్చితంగా గాంధీ భవన్ను ముట్టడిస్తాం, వేలాదిగా తరలిస్తాం, జాగ్రత్త అని ఈ కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం.
లేదా డ్యూటీ?
మేము కాంగ్రెస్ పార్టీకో లేకపోతే ఇతర పార్టీలకో మేము గొల్ల కుర్మ యాదవ్లో మేము వ్యతిరేకం కాదు.
ట్యాంక్ బండ్ మీద ట్రాఫిక్ విజువల్స్ ఏమైనా ఉన్నాయేమో అని.
మా హక్కులు భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా మా నిరసనను వివిధ రూపాల్లో తెలియజేస్తామని తెలియజేసుకుంటూ చివరిసారిగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో 20% ఉన్న గొల్ల కుర్మ యాదవ్లకు ఖచ్చితంగా ఒక మంత్రి పదవి, 3 ఎమ్మెల్సీలు, 5 రాష్ట్ర కార్పొరేషన్లతో పాటు టీపీసీసీ రాష్ట్ర విభాగంలో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మొదలుకొని కార్యవర్గంలో సరి అయిన స్థానం కల్పించి కామారెడ్డి డిక్లరేషన్ను మీరు దాన్ని కులగణన చేసి కామారెడ్డి డిక్లరేషన్ను మీరు పాటించి కులగణన లో మేము కబ్బగుత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం.
సరే.
ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే గొల్ల కుర్మలకు అభిమానం. కానీ మా అభిమానాన్ని మీరు కూడా ఖచ్చితంగా మాకు స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి లేకుండా లేము. ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా వచ్చే 6 మంత్రి పదవుల్లో మాకు ఖచ్చితంగా గొల్ల కుర్మలకు మంత్రి పదవి ఇవ్వాలి, 3 ఎమ్మెల్సీలు ఇవ్వాలి, అదేవిధంగా 5 కార్పొరేషన్ చైర్మన్లతో పాటు కామారెడ్డి డిక్లరేషన్ మరి కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ అందరి అన్ని విధాలుగా గొల్ల కుర్మ యాదవులకు సముచిత స్థానం కల్పించాలి. ముందుగా మా యాదవుల గొల్ల కుర్మ యాదవులందరి తరపున మరి టీపీసీసీ అధ్యక్షుడు గౌరవనీయులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక బీసీ బిడ్డ బీసీలకు న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో ఖచ్చితంగా మన బీసీ బిడ్డ అణగారిన వర్గాల ఆశాజ్యోతి, పడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన మహేష్ కుమార్ గౌడ్ అన్న మన గొల్ల కుర్మ యాదవ్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే నమ్మకంతో మేము ఉన్నామన్నా. ఎందుకంటే మాది ఇది కంప్లీట్గా ఇది పెద్ద సంఘం తెలంగాణ ఆంధ్రాలో. నేను జాతీయ అధ్యక్షుడిని, నా పేరు మేకల రాములు యాదవ్, మా రాష్ట్ర అధ్యక్షుడు వంశీమోహన్, అదేవిధంగా అన్ని జిల్లాల అధ్యక్షుల 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు స్టేట్ బాడీ ఇక్కడికి వచ్చిందన్న. ఖచ్చితంగా మా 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 వాయిస్ మీకు వినిపించినవన్నా ఖచ్చితంగా మీరు సముచిత స్థానం తీసుకోవాలని మీరు నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం గొల్ల కుర్మలకు. మేము మాకు న్యాయం జరగకపోతే మీతో కొట్లాడతాం, ఆ హక్కు కూడా మాకు ఉందని మహేష్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ జై యాదవ్. ఒక్కసారి.
నా పేరు చిలకల శ్రీనివాస్ యాదవ్, యాదవకుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు యాదవకుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మా అన్న రాములన్న యాదవ్ గారి నాయకత్వంలో, మా అధ్యక్షుడు శెట్టి వంశీమోహన్ యాదవ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి 33 జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా నాయకులందరూ కూడా ఇవాళ గాంధీ భవన్కి రావడం జరిగింది. ఇవాళ మా సమస్యలు ఎన్నో ఉన్నాయి, సమస్యలన్నీ కూడా వినిపించుకోవడం కోసం ఈరోజు వచ్చాము. అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ గౌడ్ గారికి కృతజ్ఞత తెలియజేయడానికి కూడా ఇవాళ ఈ సందర్భంగా రావడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు తెలంగాణ ముఖ్యమంత్రి అయినందుకు యాదవులు ఎంతగానో సంతోషపడ్డారు. యాదవులకు సముచిత న్యాయం జరుగుతుందని చెప్పి విలేజ్ విలేజ్ల మండలం మండలాలు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారు. కానీ మాకు సముచిత న్యాయం జరగటం లేదు. జనాభా ప్రాతిపాదికన రాష్ట్రంలో 22% ఉన్నాం. దాదాపుగా 1,20,00,000 మంది గొల్ల కురుమలు ఉన్నాం. జనాభా ప్రతిపాదికన మాకు సముచిత న్యాయం చేకూర్చాలి. అంతేకాకుండా జనాభా ప్రతిపాదికన మాకు 5 ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాలి. అంతేకాకుండా మంత్రి పదవులు ఇవ్వాలి. కార్పొరేషన్ చైర్మన్ గా 5 కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలి. అంతేకాకుండా నామినేటెడ్ పదవులు ఎన్నో ఉన్నాయి. మా యాదవులకు సముచిత న్యాయం చేకూర్చాలి. ఇదివరకున్న ప్రభుత్వం కూడా మమ్మల్ని చూసి చూడనట్టుగా చూసింది. మీరు దయచేసి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, మీ మంత్రివర్గం కూడా మాపై ఆలోచన చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవుల జనాభా ఎక్కువగా ఉన్నాం. మమ్మల్ని ఇప్పటికే బీసీలో చేకూర్చారు. బీసీలో కూడా బీసీడీగా మమ్మల్ని చేకూర్చడం జరిగింది. ఇంతమంది రిజర్వేషన్ ఉన్నటువంటి మాకు, బీసీబీ బీసీడీగా ఉన్నటువంటి మాకు ఎంతో కాంపిటీషన్ ఉంది. ఇవాళ ఉద్యోగాల విషయంలో కూడా ఎంతో అన్యాయం జరుగుతుంది. మా కార్పొరేషన్ ఏర్పాటు చేశారే కానీ మా కార్పొరేషన్ సంబంధించినటువంటి నిధులు ఇంకా ఏర్పాటు చేయలేదు. 5,000 కోట్లతోటి మాకు నిధులు ఏర్పాటు చేయాలి. మా కార్పొరేషన్ చైర్మన్ గా మా యాదవులను డిక్లేర్ చేయాలి. అంతేకాకుండా యాదవులకు సంబంధించినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి పూజారులను ఎమ్మటే ప్రకటించాలి. వాళ్ళకు కూడా శాలరీలు కూడా మీరు ప్రకటించాల్సింది అవసరం ఉందని చెప్పి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ గౌడ్ గారికి వినయపూర్వకంగా మా కమిటీ మొత్తం కూడా తెలియజేస్తున్నాం. జై యాదవ్! యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, రాములన్న నాయకత్వం.